ఈనాడే మేడేనోయ్.
నేడే మేడేనోయ్, ఈనాడే మేడేనోయ్.
ఆ నేడే మేడేనోయ్, ఈనాడే మేడేనోయ్.
నేడే మేడేనోయ్, ఈనాడే మేడేనోయ్.
బానిస బ్రతుకులకు అంతిమ గీతం ఆలపించి గొంతెత్తిన రోజు.
ఆలపించి గొంతెత్తిన రోజు, ఆలపించి గొంతెత్తిన రోజు.
కష్ట జీవుల ఐక్యత ముందు దోపిడి మూకలు ఓడిన రోజు.
దోపిడి మూకలు ఓడిన రోజు, దోపిడి మూకలు ఓడిన రోజు.
ఆ నేడే మేడేనోయ్, ఈనాడే మేడేనోయ్.
నేడే మేడేనోయ్, ఈనాడే మేడేనోయ్.
ఆ ఎర్రటి రక్తం చిందిన రోజు, ఎరుపు జెండ సృష్టించిన రోజు.
ఎరుపు జెండా సృష్టించిన రోజు, ఎరుపు జెండా సృష్టించిన రోజు.
ఆ నేడే మేడేనోయ్, ఈనాడే మేడేనోయ్.
నేడే మేడేనోయ్, ఈనాడే మేడేనోయ్.
మేడే!
వర్ధిల్లాలి!
మేడే!
వర్ధిల్లాలి!
ప్రపంచ కార్మికులారా! ప్రపంచ కార్మికులారా!
138వ మేడే సందర్భంగా మామిడిపల్లిలోని శ్రామిక్ నగర్లో సిపిఐఎంఎల్ న్యూ డెమోక్రసీ ఐఎఫ్టియు ఆధ్వర్యంలో జెండాను ఆవిష్కరించి, ఈ మేడే చికాగో కార్మికుల అమరత్వ స్ఫూర్తితో ఆవిర్భవించినటువంటి ఈ ఎర్ర జెండా స్ఫూర్తితోని అనేక ఉద్యమాలు కొనసాగిస్తామని మరోసారి ప్రతిజ్ఞ పూనుతా ఉన్నాం. ఎందుకంటే యావత్ ప్రపంచంలో ఆ రోజు జరిగినటువంటి పోరాటాల్లో కీలకమైంది ఈ చికాగో కార్మికుల పోరాటం. 8 గంటలు పనిచేస్తామని, 8 గంటలు కుటుంబం కోసం, 8 గంటల విశ్రాంతి కోసము, 8 గంటల నినాదంతోనే ఆ రోజు పెద్ద ఎత్తున ఉద్యమం జరిగింది. వాళ్ళ యొక్క స్ఫూర్తితోని మొత్తం యావత్ ప్రపంచంలో ఇవాళ 8 గంటల పని విధానం కొనసాగింది. కానీ భారతదేశంలో నరేంద్ర మోడీ ప్రభుత్వం వచ్చిన తర్వాత 10 ఏళ్ల పరిపాలనలో ఈ 8 గంటల పని స్థానంలో 12 గంటల పనిని తీసుకొచ్చేటువంటి కుట్ర చేస్తూ ఉన్నాడు. అందులో భాగంగానే 44 కార్మిక చట్టాలని కుదించేసి నాలుగు లేబర్ కోడ్లుగా మార్చిండు. అదేవిధంగా రైతు వ్యతిరేక మూడు నల్ల చట్టాలు తీసుకొచ్చిండు. నిత్యావసర ధరలు పెంచుతా ఉన్నాడు. అట్లాగే 2 కోట్ల కొలువులు ఇస్తా అని చెప్పి ఎగ్గొట్టిండు. అదేవిధంగా మొత్తం నల్ల డబ్బు తీసుకొచ్చి పేదవాళ్ళకు జన్ధన్ ఖాతాలు జమ చేస్తా అని చెప్పి జమ చేయకుండా విస్మరించిండు. అట్లాగే ఈ సుస్థిర పాలన అని చెప్పి ఇవ్వలేదు. రాజ్యాంగంలో ఉన్నటువంటి లౌకిక విలువలను పాతరేస్తూ ఉండు, హిందూ ముస్లిం మత సమరస్యాన్ని దెబ్బతీస్తూ ఉండు. కాబట్టి ఈసారి నరేంద్ర మోడీ యొక్క లేకుంటే బీజేపీ యొక్క మతోన్మాద ఫాసిస్టు విధానాలకు వ్యతిరేకంగా మేడే జరపాలని చెప్పి ఐఎఫ్టియు జాతీయ కమిటీ పిలుపునిచ్చింది. అదేవిధంగా వచ్చే ఎన్నికల్లో ఈ బీజేపీని ఓడించండి అని చెప్పి సిపిఎంఎల్ న్యూ డెమోక్రసీ నినాదం ఇచ్చింది. కాబట్టి అందరూ కూడా మతోన్మాద ఫాసిస్టు బీజేపీని ఓడించాలి, అట్లాగే ఇండియా కూటమి అవసరమైన చోట మద్దతు తెలపాలని చెప్పి కూడా సిపిఎంఎల్ న్యూ డెమోక్రసీ పిలుపునిచ్చింది. కాబట్టి మీరందరూ కూడా చికాగో అమరవీరుల స్ఫూర్తితోని మున్ముందు జరగబోయేటువంటి ఉద్యమాల్లో పెద్ద ఎత్తున పాల్గొనాలని చెప్పి కోరుతా ఉన్నాం.
ఈరోజు హైదరాబాద్
ఈరోజు 138వ మేడేను సిపిఐఎంఎల్ న్యూ డెమోక్రసీ పార్టీ ఆధ్వర్యంలో మామిడిపల్లి గ్రామంలో జరుపుకోవడం జరిగింది.
నరేంద్ర గారు, పార్లమెంట్ చేత ఈరోజు కార్మికులకు అండగా నిలబడమని ఈ దేశంలో కూలీల అధికారం వచ్చింది. కార్మికులకు మేము సరైన వేతనాలు కల్పిస్తామని చెప్పి, మంచి వేతనం ఇప్పిస్తామని చెప్పి ఈరోజు కార్మికులు కూలి పని చేస్తూ కష్టం ప్రయత్నం చేయడానికి ఈరోజు కార్మికులు ఈరోజు వాళ్ళు పెట్టుబడుల చేతుల్లో ఈరోజు వాళ్ళు వాళ్ళు ప్రయోజనాలు సరైన చట్టాలు తీసుకొచ్చి ఉద్యోగాలు కార్మికులకు సరైన వేతనం పెంచే విధంగా ప్రభుత్వాలు చూడాలని ఈరోజు మనము కార్మికులకు అండగా నిలబడటం జరిగిందన్న.
ఈ సందర్భంగా కార్మిక వర్గానికి, ప్రజలకు, రైతాంగానికి అందరికీ మేడే శుభాకాంక్షలు తెలియజేస్తున్నాం. 1886 చికాగో నగరంలో కార్మికులు 8 గంటలు పని కావాలి, 8 గంటలు విశ్రాంతి కావాలి, 8 గంటలు ఇతర కావాలని చెప్పేసి పోరాటాలు చేసిన ఫలితంగానే చికాగో అమరత్వం వెలిగినటువంటి జెండాను ప్రపంచవ్యాప్తంగా ఏ పండుగ చేయనటువంటి విధంగా వాడ నుంచి మొదలుకొని ప్రపంచవ్యాప్తంగా జరుపుకుంటున్నారు.
కాబట్టి కార్మికుల సాధించుకోవడం కోసం లేదంటే ఇతర కార్మిక సమస్యలు ఎదుర్కొన్న విషయాన్ని తెలియజేస్తా ఉన్నాను. ఈరోజు కార్మికులు కూడా ఎలాగైనా కష్టపడి పోరాటం చేస్తే రక్తపోరాటం సాధించిన ఈరోజు ఈ దేశంలో కార్మికులకు జీతాలు పెరుగుతాయి, అదేవిధంగా పని గంటలు తగ్గే అవకాశం ఉంది.
ముఖ్యంగా భారతదేశంలో స్వతంత్రం వచ్చిందని చెప్తున్నాం, కానీ ఇది ఆదాని, అంబానీ పెట్టుబడిదారులకు వచ్చిన స్వతంత్రం తప్ప కార్మిక వర్గానికి వచ్చింది ఏం లేదు.
కాబట్టి కార్మికులకు అండగా ఈరోజు మేడే జరుపుకోవడం జరుగుతుంది.
ఇప్పటికీ భారతదేశంలో 23 కోట్ల మంది కేవలం 375 రూపాయల లోపు ఆదాయంతో జీవిస్తున్నారు. అదే ఆదాని, అంబానీ రోజుకు 800 నుంచి 1600 కోట్ల రూపాయలు సంపాదిస్తున్నారు. నరేంద్ర మోడీ అధికారంలోకి వచ్చేటప్పుడు నేను ఛాయ్ వాళ్ళను, పేదరికం నుంచి వచ్చిన ఈ భారతదేశంలో ఉన్నటువంటి కార్మికుల కష్టాలు నాకు తెలుసు అని చెప్పేసి నరేంద్ర మోడీ అనేక వాగ్దానాలు చేసిండు. హిందూ పేరు మీద ఓట్లు అడిగిండు, కానీ హిందువులకి అన్యాయం చేస్తున్నాడు. ప్రధానంగా బిఎస్ఎన్ఎల్ కానీ, రైల్వే కానీ, ఎయిర్పోర్ట్ కానీ, విమానయానాలు కానీ, ప్రభుత్వ రంగ సంస్థలన్నీ అమ్మివేయటము, లీజుకి ఇవ్వటము చేసి ఇలా చాలామందికి ఉద్యోగాలు లేకుండా చేసిండు. సంవత్సరానికి 2 కోట్ల మందికి ఉద్యోగాలు ఇస్తున్నాడు. 10 ఏళ్ల కాలంలో ఇప్పటికీ 7 కోట్ల మందికి కూడా ఉద్యోగాలు ఇవ్వలేదు. భారతదేశంలో 44.5 కోట్ల మంది కార్మికులు ఉంటే కేవలం 7 కోట్ల మందికి మాత్రమే సామాజిక భద్రత ఉంది. మిగిలిన కార్మికులకు ఎటువంటి లేదు. అంతేకాకుండా భారతదేశంలో ఉన్న కార్మిక వర్గం అనేక పోరాటాలు చేసి సాధించుకున్నటువంటి హక్కుల్ని ఇవాళ నరేంద్ర మోడీ నాలుగు చట్టాలుగా మార్చి ఇవాళ పెట్టుబడిదారులకు అనుగుణంగా పనిచేస్తున్నాడు. ఇవాళ అభివృద్ధి అన్నది పక్కకు పెట్టి ఈ 10 ఏళ్లలో ఈ పనులు చేసినా, ఈ అభివృద్ధి చేసినా, ఉపాధి ఇచ్చినా, ఉద్యోగ అవకాశాలు ఇచ్చినా అభివృద్ధిని చూసి ఓటేయమని అడగాల్సింది పోయి ఇవాళ రకరకాల అబద్ధపు మోసపు ప్రచారాలతోటి మంగళసూత్రాలు అమ్ముతారని, డబ్బులు లాక్కుంటారని చెప్పేసి ఇవాళ ఒక దేశ ప్రధానిగా ఉన్నటువంటి అతను బాగా కింది స్థాయికి దిగజారిపోయి వాళ్ళ హిందూ ముస్లిం మైనార్టీల మధ్య మత విద్వేషాల్ని రెచ్చగొట్టి జై శ్రీరామ్ పేరు మీద, దేవుడి పేరు మీద ఓట్లు అడగటం అనేది చాలా సిగ్గుసేటు, అన్యాయమైంది. ఈరోజు సిపిఐఎంఎల్ న్యూ డెమోక్రసీ పార్టీ ఇలా అభివృద్ధి చేయాలన్నటువంటి బీజేపీని ఓడించాలని చెప్పేసి పిలుపునిచ్చింది. ఇండియా కూటమికి మద్దతు తెలపాలని పిలుపునిచ్చింది. ఆ వెలుగులో ప్రజలంతా ఆలోచించాలని, చికాగో కార్మికుల అమరత్వంతో కార్మికుల హక్కుల కోసం నిరంతరం పోరాటాలు చేయాలని మేడే సందర్భంగా కార్మిక వర్గానికి పిలుపునిస్తుంది.